షోరూమ్ ట్రాక్ ఉంటుంది.
మొత్తం షోరూమ్ ట్రాక్. గ్లాసులు ఏమన్నా మారినాయి? గట్ట ఏం నెంబర్ ఉంది చూడు. 14 ఉంది. 14 ఉంది, అందులో చిన్నగా రాసి ఉంటుంది. Tyre okay.
22 ఉందా? మారింది.
22 ఉంటే మారినట్టే. టైర్ కూడా ఓకే ఉంది. డోర్ ఒరిజినల్. ఇంటీరియర్ ఓకే ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్. బ్యాక్ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది. రివర్స్ కెమెరా ఉంది. రెండు కెమెరాలు ఉన్నాయి. లేదు పని చేస్తుంది మరి. ఇగో దుమ్ము చూపెడుతున్నానే. చూడు, దుమ్ము కూడా రేటు ఉంటుంది. సరే సార్, తులంకి ఎంతకు అమ్ముతారట, తీసుకో. ఇలా సామాన్ బాగానే ఉందియా. స్టెప్నీ టైర్ కూడా బాగుంది సార్. డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా లేదు. ఇది లోపలికి కొత్త, ఇది లోపలికి కొత్తితే అది వెళ్తుంది. బస్ ఓకే, పట్టుకో, తర్వాత పెడదు. డిక్కీ లోపల చూపెడదామని. డిక్కీ లోపల మొత్తం ఓకే ఉంది సార్, ఎక్కడ రస్టింగ్ లేదు, డ్యామేజ్ లేదు. పెట్టేసి అది పెట్టేసి. ఈ టైర్ కూడా ఓకే ఉంది, గ్లాస్ కూడా ఒరిజినల్, ఈ డోర్ కూడా ఓకే. లోపల ఇంటీరియర్ మంచిగా ఉంది నీట్గా. రియర్ ఏసీ ఉంది. ఫ్రంట్ పొజిషన్. పవర్ విండోస్ ఉన్నాయి. డోర్ కూడా original. Auto climate control AC ఉంది. బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. 1,01,100, సారీ, 1,01,261 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. కానీ బండికి ఎయిర్ బ్యాగులు అయితే లేవు. Only auto climate control AC, ABS brake ఉంది.
ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ చేసి ఓకే ఉంది సార్. రైట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి కూడా ఓకే ఉంది. లెఫ్ట్ సైడ్ అప్రాన్ కూడా ఓకే ఉంది. లోపల ఫ్యాన్ మోటార్ పోయినట్టుంది, కొత్త మోటార్ వేయించారు. దానికి సంబంధించిన కవర్ నేనే తీస్తున్నా. కొత్తది మోటార్ కావాలంటే చూసుకోరు. ఇది ఏసీకి తిరిగే ఫ్యాన్, ఇది కొత్తది వేసారు. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది దీనిలో. దీనికి ఎక్కడ ఇచ్చింది? ఏబిఎస్ లేదే, ఏబిఎస్ లేదు బండికి, నార్మల్ బ్రేకే ఉంది. పట్టుకో, ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభోదయం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 9th జనవరి 2024 మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి హైదరాబాద్ నుండి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వోక్స్ వ్యాగన్ వెంటో కంఫర్ట్ లైన్ ఇది. ఏమైంది?
ఫోన్ వస్తుంది.
ఫోన్ వస్తే నువ్వు ఫోన్ పట్టించుకోకు, ఈ వీడియో కంటిన్యూ అయ్యి. సెకండ్ స్టార్ట్ అయినాయి.
అయినా.
ఫోన్ తోటి నీకు సంబంధం లేదు, అత్తది అదే కట్ అవుతుంది, నువ్వు కట్టు కూడా చేయకు. Volkswagen Vento comfort line 2014 February manufacturing, 2014 November registration, 2029 November వరకు జీవితకాలం ఉంటుంది. మ్యానుఫ్యాక్చరింగ్ ఏమో ఫిబ్రవరిలో అయింది, రిజిస్ట్రేషన్ ఏమో నవంబర్లో అయింది. ఇదే బండి మేలగిట్ట రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి అవు, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేయచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి రీప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ 2014 మోడల్ ఉన్నాయి. బండికి నార్మల్ బ్రేక్ వేస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కానీ స్టీరింగ్ కంట్రోలర్స్ లేవు. పవర్ స్టీరింగ్, 4 పవర్ విండోస్ ఉన్నాయి. 1,01,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 2014 రెండో నెలలో తయారైంది, 2014 11వ నెలలో రిజిస్ట్రేషన్ అయింది, 2029 11వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. White colour 1.6 diesel engine ఇది. లీటర్కు 24-25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు. బండికి మైనస్లు అంటే ఇన్సూరెన్స్ లేదు, ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లై అయింది. ఇవి బండ్లు ఉన్న మైనస్లు. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల స్టెప్నీతో సహా 50-60% ఉంటాయి. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలేదు, బంపర్ టు బంపర్ లిస్ట్ పెట్టి మిగతా అంతా ఒరిజినలే. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. 1,01,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ అయిపోయింది. ఇన్సూరెన్స్ మొన్న 11 నెలలు అయిపోతే వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టలే, అట్లే మన దగ్గరికి బండి పంపించారు. బండి నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Volks wagon Vento comfort line. బండికి ఎయిర్ బ్యాగులు రావు, only power steering, power windows వస్తాయి, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. నార్మల్ బ్రేకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ కూడా లేదు. అలాయ్ వీల్స్ బండితో రావు, customer extra fitting alloy wheels చేయించుకున్నాడు. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. నేను నిన్న ఢిల్లీ నుంచి వచ్చేటప్పుడు ఒకటి ఎర్టిగా తీసుకొచ్చిన గోదావరి వాళ్ళు నిన్న రాత్రి వచ్చి అడ్వాన్స్ ఇచ్చిపోయారు. ఆ రోజు ఈరోజు పేమెంట్ క్లియర్ చేస్తారు. చేస్తే ఒకటి 50,000 తిరిగింది. మహీంద్రా XUV 500 W10 ఉంది, సిల్వర్ కలర్. ఒకవేళ వాళ్ళ అమౌంట్ అటు కొడితే పోయి ఆ బండి తీసుకొస్తే వాళ్ళకన్నా కావాలంటే చెప్పుర్రి. అట్లనే మేము నిన్న ఒకటి 10,000 కిలోమీటర్ తిరిగింది Ford Eco Sports titanium plus పెట్టినాం. విజయవాడ నుంచి ఒకసారి నిన్న రాత్రి 11,000 రూపాయలు అడ్వాన్స్ పంపించిండు. ఆ సార్ అడ్వాన్స్ పంపించినాక కూడా చాలామంది ఫోన్లు చేసి అన్న ఇంకో 10,000 20,000 ఎక్కువ ఇస్తాం, ఆ సార్ నెంబర్ మేము మాట్లాడతామంటే నేను సార్ తోటి కూడా మాట్లాడినా, అవసరం లేదన్నా మా బంధువులు హైదరాబాద్లో ఉన్నారు, నువ్వు బండి సీసీ హైదరాబాద్కి ఇచ్చే నేను అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకుంటా వాళ్ళ పేరు మీద, నేను విజయవాడలో తిరుగుతా, నేను ఆ బండి ఇయ్యదలుచుకోలేదు, మీరు కావాలంటే వీడియోలా కూడా చెప్పండి, నేను ఆ బండి ఎవరికి అమ్మ, నాకు ఆ బండి కావాలి, ఇంకా మీకు కావాలంటే 1,000 2,000 ఎక్కువ తీసుకోరు, కానీ నేను మాత్రం ఆ బండి ఎవరికి అన్నాను. ఎందుకంటే కేవలం 10,000 కిలోమీటర్ తిరిగింది. మా లోకల్ జగిత్యాల లోకల్ కూడా ఆ బీడీ కంపెనీ సార్ రమణ అని ఉంటాడు, ఆయన కూడా ఫోన్ చేసిండు. వాళ్ళ అబ్బాయి సాఫ్ట్వేర్ ఎంప్లాయీ, అతడు యూట్యూబ్లో చూసి నాన్నకు షేర్ చేస్తే వాళ్ళ నాన్న చూసి నాకు ఫోన్ చేసిండు, అయ్యో రమేష్ బండి మనకు కావాలి, నువ్వేదో ఒకటి వాళ్ళకు చెప్పి మన బండి మన దగ్గరనే ఉంచంటే, సార్ ఒకసారి భయాన తీసుకున్న తర్వాత నేను అట్లా వేయ్యా, వాళ్ళు అద్దంటే భయాన రిటర్న్ ఇయ్యా అని చెప్పిన, వాళ్ళకి ఇటు అద్దంటే నేను మీకు కాల్ చేస్తే కానీ వాళ్ళు అద్దనంది నేను మీకు వాళ్ళకి ఏదో తప్పులు చెప్పి ఆ బండి నేను మీకు అప్పచెప్పలేనని క్లియర్గా చెప్పేసి, నేను ఎర్టిగా కూడా అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళకి కూడా క్లియర్గా చెప్పిన, ఆర్సీ కార్డు ఇచ్చిన, షోరూమ్ ట్రాక్ చూపెట్టిన, వాళ్ళకి షోరూమ్ ట్రాక్ కూడా పంపించిన, మొత్తం చెక్ చేసుకోర్రి, మీకు ఓకే అయితేనే బండి తీసుకోర్రి, మళ్ళీ మీరు ఇప్పుడు రాత్రి వచ్చి అడ్వాన్స్ ఇచ్చి రేపు పొద్దుగాల వచ్చి బండి వద్దంటే ఒక్క రూపాయి రిటర్న్ ఇయ్య అని చెప్పిన, వాళ్ళని ఈరోజు పేమెంట్ చేస్తారు. చేస్తే
Will be stop అని పడుతుంది కానీ రికార్డింగ్ కాల్ వస్తా అంటే
రికార్డింగ్ స్టాప్ కాదే, నీ రికార్డింగ్ కంటిన్యూ అవుతుంది, దానికి నీకు సంబంధం లేదు.
అవుతుందా?
కాల్ వచ్చినా రికార్డింగ్ అవుతుంది. వాళ్ళు ఈరోజు పేమెంట్ చేస్తే మహీంద్రా XUV 500 50,000 kilometre తిరిగింది, స్టెప్ని అన్యూజ్ ఉంది, వెనకాల 2 సిల్ టైర్లు ఉన్నాయి, ముంగట షోరూమ్ నుంచి వచ్చిన టైర్లే ఉన్నాయి, అవి 60-70% ఉంటాయి. నేను అక్కడ ఆ బండి 8 లక్షల పైన మాట్లాడుకున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయర్రి, మీకే ఆ బండి నేను ఇప్పిస్తా, నాకు ఓన్లీ కమిషన్ ఇస్తే సరిపోద్ది. ఇక ఈ బండి అయితే నాది కాదు సార్, నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. Volkswagen Vento Comfort Line 2014 February manufacturing, 2014 November registration, 2029 November వరకు జీవితకాలం ఉంటుంది. 1,01,000 కిలోమీటర్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. White colour, 1.6 diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది, ఇవి బండ్లు ఉన్న మైనస్లు, మిగతా అంతా ఒరిజినలే. ఓకే సార్, వీడియో మొత్తం చూడు, వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి, వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్లు దూరం ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.
ఇప్పుడు.